తండ్రి మీకు వందనాలు నాయన. సర్వశక్తి గల దేవా నీకు స్తోత్రాలు ప్రభా. ప్రభా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మంచి వాతావరణాన్ని ఇచ్చి ప్రభా ప్రభా నాయన నన్ను నిలబెట్టుకున్నందుకు స్తోత్రాలు ప్రభా. నీ దాసుడును అల్పుడును అయోగ్యుడును ఎన్నిక లేని వాడను, ఈ పాదుల్లో దుమ్ము ధూళి వంటి వాడను ప్రభా. నన్ను నీ కృపచేత జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. తండ్రి మాట్లాడుతుండగా ఫలించని విత్తనము ఫలించునుగాక, అయ్యా పుష్పము లేని చెట్టుకు పుష్పం వచ్చునుగాక, కాయలు లేని చెట్టుకు కాయలు వచ్చునుగాక, పండ్లు లేని చెట్టుకు పండ్లు వచ్చునుగాక, ఎండిపోయిన జీవితాలు చిగురించునుగాక, నూతన చిగురు నూతన ఫలము పుట్టునుగాక, నీ అభిషేకము నాయన మందిరం అంత కప్పునుగాక, నీ ఆశీర్వాదం ప్రతి ఒక్కరి కప్పునుగాక నాయన. నీ గొప్ప కృప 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 ఆవరించునుగాక ప్రభువా. కోల్పోయినది తిరిగి పొందుదుముగాక ప్రభా. నువ్వు నడిపించి మహిమ పొందమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయము మొదటి వచనం నుండి చదువుదాం.
అయినను నా సేవకుడ సేవకుడవగు యాకోబు,
ఆయనను నా సేవకుడవు వగు యాకోబు, నేను ఏర్పరచుకుని నా ఇశ్రాయేలు వినుము, నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయువాడునైనా యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా సేవకుడు వగు యాకోబు, నేను ఏర్పరచుకోను
నేను ఏర్పరచుకొనిన ఇశ్రాయేలు, వినుము, నిన్ను సృష్టించి గర్భంలో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయువాడనై యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా సేవకుడవగు యాకోబు, నేను ఏర్పరచుకొనిన యెషు యెషూరూను భయపడకుము.
యెషూరును భయపడకుము. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరి సహోదరుడా, చూడండి ప్రియులారా, దేవుడట నిన్నట నా సేవకుడని నా సేవకురాలని ప్రభు నిన్ను తల్లి గర్భంలో రూపింపకన్నా మునిపే నిన్ను ఏర్పరచుకున్నాడట. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. చూడండి ప్రియులారా, చాలా సందర్భాలలో దేవుని కార్యాలు అనుకునేది జరగనప్పుడు దేవుని మీద సనుక్కోవడము చాలామంది సనుక్కుంటుంటారు. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. ఏమంటున్నాడంటే, నువ్వు ఎన్ని దినాలు కష్టపడి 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 ప్రయాణం చేసి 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 అలసిపోయి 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 నువ్వు ఒక్కనివే ఒక్కదానివే ఒంటరిగా కుమిలిపోతూ నీ పోరాటము మధ్య కుమిలిపోతూ నలిగిపోతూ ఉన్నావేమో. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నీవు నా సేవకుడవని నిన్ను నేను ఏర్పరచుకున్నాను, భయపడకమంటున్నాడు. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. నీవు నా సేవకుడు, నా సేవకురాలు, నీవు నువ్వు భయపడకుమని అంటున్నాడు నిన్ను. చూడండి ప్రియులరా, కొన్ని సమస్యలు అనుకుని జరగనప్పుడు, అనుకున్న వాళ్ళు మనం నిందిస్తూ అవమానిస్తుంటున్నప్పుడు, ఒంటరితనము అనుభవిస్తున్నప్పుడు మనం చాలా కృంగిపోతుంటాం. ఏంటి నాకు దేవుడు ఈ రోగం, ఇదేంటి నాకు ఈ వ్యాధి, ఏంటి నాకు ఈ సమస్య అని మనం అనుకుంటాము. కానీ దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఏర్పరచుకున్నాను. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా, హల్లెలూయా. మనకు సమస్యలు వచ్చినప్పుడు, మనకు బాధలు వచ్చినప్పుడు, మన ఒంటరిగా కుమి కుమిలిపోతున్నప్పుడు దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను. లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం ముప్పై ఐదు వచనం కొన్ని వచనాలు చూసుకుంటే చూడండి ప్రియులారా, దేవుడు ఆయనను ఏర్పరచుకున్నాడు కనుక జాగ్రత్తగా వినాలి. దేవుడు ఆయనను ఏర్పరచుకున్నాడు కనుక ఆ ప్రాంతములో ప్రయాణించడానికి దేవుడు నిర్ణయించుకున్నాడు. ఆ ప్రాంతంలో వెళ్ళడానికి, ఈ ప్రాంతం నుంచి వెళుదామని ఆయన శిష్యులకు చెప్పి ఆ ప్రాంతంలో వెళుతున్నాడు. అక్కడ ఎవరున్నారు నాన్న? పుట్టుక నుంచి గుడ్డివాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. పుట్టుక నుంచి గుడ్డివాడు, పుట్టుక నుంచి గుడ్డివాడు. నానివారు ఆయనకు ఎవరు లేరు, నానివారు దిక్కు ఎవరు లేరు. చూడండి, ఆయన ముక్కుతో వాసన ఇచ్చి తినడం తప్ప ఆయన ఏ ఆకారంగా ఉన్నాడో ఆయనకు తెలియదు. ఆయన నానివారు అందరూ కూడా త్రోసేసి ఆయన విడిచిపెట్టేసి వెళ్ళిపోయినారు నాన్న. ఆయనకు తోడబుట్టిన వారు ఉండొచ్చు, ఆయన కళ్ళ తల్లిదండ్రులు ఉండొచ్చు, ఆయన బంధువులు ఉండొచ్చు, కానీ ఆయన అంధుడై చూడలేకపోతున్నాడు. ఆయన ఆయన ఆకారం అంత వికారముగా ఉన్నదని చెప్పి వాళ్ళు అందరూ విడిచిపెట్టి ఒంటరిని చేసినారు. ఆ సమయంలో ఆయన ఎంత ఏడ్చినాడో, ఎంత ఏడ్చినాడో, ఎంత కుమిలిపోయినాడో ఒంటరితనములో, ఒంటరితనములో చాలా కుమిలిపోయి ఏడ్చిండొచ్చు నాయన, ఆయన ఏడ్చిండొచ్చు, చాలా కుమిలిపోయి ఉండొచ్చు. ఆ సందర్భంలో ప్రభు అటువంటి ప్రయాణం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వచ్చిన సమయాన్ని చూడండి, ఏమంటున్నాడు? అతన్ని నా దగ్గరికి తీసుకురండి అన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే అతన్ని నా దగ్గర తీసుకురమ్మని అన్నాడో ఆయనలో ఉన్నటువంటి బంధకాలన్నీ తొలగిపోయినాయి. చదువుదా మూడో వచనం.
చదువుదాం మూడవ వచనం.
నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను
నేను దప్పిగల వాని మీద నీళ్లను ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటిదట నాన్న?
ఎండిన భూమి మీద
ఎండిన భూమి మీద నీళ్లను ఆ ప్రవాహ జలములు కుమ్మరించెదను.
ప్రవాహ జలమును కుమ్మరించెదను. నీ సంతతి మీద
నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను.
నా ఆత్మను కుమ్మరించెదను.
నీకు పుట్టిన వారందరినీ నేను ఆశీర్వదించెదను.
నేను.
హల్లెలూయా, హల్లెలూయా. నానా, నీకు పిల్లలు ఇంటలేరేమో, నీ ఇంట్లో రోగం పోవట్లేదేమో, నీ ఒంట్లో నీ అప్పు సమస్య నిన్ను కులిమెత్తున్నదేమో, నిన్ను పరాయి వాళ్ళను నీ బ్రతికింతే అని నిన్ను ఒక చీపురు కట్టలేక నిన్ను చూస్తున్నారేమో, నీ గ్రామము నిన్ను వెలివేస్తున్నదేమో, నిన్ను చూసిన వారందరూ నవ్వుతున్నారేమో. నా ప్రియ సహోదరి, నీ భర్త ఇంతేనా, ఆడు తాగుబోతే అని అనుకుంటున్నారేమో, నీ భార్యగా మారదని అనుకుంటున్నారేమో, నీ పిల్లలుగా మారారను మారరు అని అనుకుంటున్నారేమో. నా ప్రియ సహోదరి, శుభవార్త ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు నీ సంతతిని ఆశీర్వదించబోతున్నాడు. దేవునికి స్తోత్రం చెబుదాము. హల్లెలూయా. నీ సంతతిని నిన్ను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా. నీవు ఎక్కడైతే ఓటమి పాలైనావో, ఎక్కడైతే కుమిలిపోతున్నావో, ఎక్కడైతే ఒంటరిగా ఎవరికి చెప్పుకోలేక నలిగిపోతూ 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 ప్రయాణం చేస్తున్నావేమో, నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, దేవుడు అంటున్నాడు, నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములు కుమ్మరించెదనట. హల్లెలూయా. ఎండిన నేల మీద ఏంటిదట? నా ప్రవాహ జలములు సమృద్ధిగా. హల్లెలూయా, హల్లెలూయా. సమృద్ధిగా కుమ్మరిస్తాడట. ప్రవాహ జలములు అవి ప్రవాహ జలములు. నువ్వెప్పుడు చూడనంత, నువ్వెక్కడ చూడనంత, నువ్వెప్పుడు విననంత, ఎక్కడ పొందుకోనంత ప్రభు నిన్ను ఈ రోజు నుంచి ఆశీర్వదించబోతున్నాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను ఊరోళ్ళంతా నిన్ను వెలివేస్తున్నా సరే, నీ ఇంట్లో ఏమి లేకపోయినా సరే, నీ ఇంట్లో ఇప్పుడు తినడానికి ఏమీ లేకపోయినా సరే, నీ దేవుడు సర్వశక్తిమంతుడు. హల్లెలూయా. నీ గొర్రె మందలను, నీ దుక్కుటెద్దులను సమస్తమును దీవించగల దేవుడు నీ దేవుడు. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా, హల్లెలూయా. అసలు నేను బ్రతికిన బ్రతుకు, మేము జీవించిన విధానానికి ఈరోజు ఈ పరిచర్యకు అసలు సంబంధమే లేదు నాన్న. సాత్వికును వీడిని సంకలేసుకొని మా వదినే మా అన్న మా రాహులుగా రాహుల్ అన్న కొడుకును సంకలేసుకొని బుచ్చగలు లేక ఈమె సూట్ కేసు పట్టుకొని సాత్విక్ను సంకలేసుకొని అక్కడక్కడ సైడ్ల పొన్న తిరుక్కుంటుంటే నేను నెత్తి మీద బోళ్ళు ఎత్తుకొని చేతుల స్టవ్ పట్టుకొని చిన్న జోపడలు కట్టుకొని ఆ జోపడలలో మూడు కిలోమీటర్ ప్రయాణం చేసి కూరగాయలు కొనుక్కొచ్చుకొని బియ్యం కొనుక్కొచ్చుకొని బ్రతికిన బతుకులు నానమ్మాయి. హల్లెలూయా. చాలా నాన్న మాది దీనస్థితి నాన్న, కప్పుకుందామంటే చెద్దరు లేనటువంటి స్థితి. సాత్విక్ గజ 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 గనికిపోతున్నాడు పుట్టి, చెద్దరు లేదు. మా అవ్వ చీర కప్పిన ఆయన ఆగుతాడు, గజ గజానికి పోతున్నాడు. లేని స్థితిలో ఉన్నాం, లేని స్థితిలో ఉన్నాం. ఇంట్లో కనీసకమే ఒక ఐదు కిలోల బియ్యం లేవు. అందరూ ఏమనుకుంటున్నారంటే వీళ్ళు వేస్ట్, వీళ్ళు పని చేయరు అంటున్నారు. పని చేస్తున్నాం కానీ ఎక్కడ పోతుందో తెలియదు. అంత భయంకరమైన కరువు వచ్చేస్తున్నది. ఇట్లా చటై వేసుకోవాలంటే చటై లేవు నాన్న. ఎక్కడన్నా సిమెంట్ పని నడిస్తే ఆ సిమెంట్ సంచులు తీసుకొచ్చుకొని ఆ సిమెంట్ సంచులు కుట్టుకొని బొంత లెక్క చేసుకొని పరుచుకొని పండుకున్న దినాలు మాయి. నాలుగున్నరకు నూకలు కొనుక్కొచ్చుకొని నాలుగున్నరతో నూకలు కొనుక్కొచ్చుకొని ఆ నూకలు నేను తీసుకొస్తే అమ్మ వెళ్ళి ముండ్ల కంప పేరుకొచ్చి ఒకటే బాసన ఒకటే పల్లె మాది, మూత అదేగా బాసన మీద. ఆ ముండ్ల కంప పేరుకొచ్చి ఆ నాలుగున్నరతో నూకలు కొనుక్కొచ్చి తిన్నటువంటి బ్రతుకు మాది. కానీ దేవుడు సర్వోన్నతుడు, ఆయన మమ్మలను తల్లి గర్భంలో రూపింపకన్నా మునిపే ఆయన సేవకులుగా మనల్ని ఏర్పరచుకున్నాడు గనక చిన్న వయసులోనే బట్టను వెండినట్టు వెండినాడు దేవుడు. నీకు శ్రమ వస్తుందంటే భయపడద్దు నానా. ఈ కీడు నీకు సంభవిస్తుందంటే భయపడద్దు నానా. ఈ కీడెనక గొప్ప మేలు నీకు జరగది ఉన్నది. హల్లెలూయా. గొప్ప దీవెన జరిగేది ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా, జరిగేది ఉన్నది. చూడండి, అంత భయంకరమైన స్థితిలో ఉన్నాం. ఒక చర్చి కాడికి వెళ్ళి ఆకలి బాగా అవుతున్నది, ఇంటికాడ బియ్యం లేవు. మేము వెళ్ళి అక్కడికి వెళ్ళి కొంచెం అన్నం పెడతారేమో అనుకున్నాం. వాళ్ళు మన రోడ్డు మీద దిగుడు చూసి, రోడ్డు మీద అచ్చుడు చూసి వాళ్ళు మేము వేరే ఊరికి వేరే ఊరికి వెళ్ళిపోతున్నాం, మీరు ప్రార్థన చేసుకొని మీరు ఇంటికి వెళ్ళిపోండి అనేవారు. ఒకరోజు నాకు బాగా బాధ అనిపించింది. కోడి తీసుకొచ్చి కొద్దామన్నారు పాస్టర్ అమ్మ, పాస్టర్ గారు. కోసినాం.
వాళ్ళ బంధువులకు అందరికీ మంచిగా వేసింది ఆమె పాస్టర్ అమ్మ. నాకు ఒక కోడికాలు వేసింది. వెంటనే నాకు దుఃఖం ఆపుకోలేకపోయినా ఆ పల్లెలనే కన్నీళ్ళు పడ్డాయి. నేను లేచిపోతే ఏమనుకుంటారని తినేశాను నేను. చాలా భయంకరమైనటువంటి సంఘటనలు. ట్రాక్టర్ ప్రమాదం జరిగింది, నడుము ఫ్రాక్చర్ అయింది, నాకు పల్టి పడ్డది. ట్రాక్టర్ నా మీద బోల్ర పడ్డది. నాలుగు టై నాలుగు టైర్లు నాకు ఇంజన్ మీదనే నా మీదనే ఉన్నాయి. డీజిల్ ట్యాంక్ వలిగి ఆ డీజిల్ నా మొక్కను కొట్టగానే నేను చూసేవారు కళ్ళ ఇట్లా చూసేవరకు బండి నా మీద ఉన్నది. దాంట్లోకి నేను వెళ్ళి రోడ్డు మీద కూర్చున్నాను. భయంకరమైన స్థితి. అప్పుడు వేముల నుంచి నేను ఇంటికి వచ్చినాను. సాత్విక్ని ఎవరు పట్టుకునేవారు కాదు, ఏడ్చేవాడు వీడు, చాలా ఏడ్చేవాడు, ఎంత ఎత్తుకున్న ఊరుకునేవాడు కాదు. ఇంట్లో రూపాయి లేవు. అప్పుడు పదమూడు రూపాయల కైకిలి ఆ అమ్మ రెండు కోనలు పట్టి ఆమె కాలపోయి మళ్ళీ మధ్యాహ్నం వరకు ఒక కిలోమీటర్ రెండు రెండు మూడు కిలోమీటర్ జంగలకు పోయి మళ్ళీ మధ్యాహ్నం వరకు రెండు కోనలు పట్టి కలిసి ధనాధన కలిసి వచ్చేది. అప్పుడు వానికి పాలిచ్చాన్ని నేను ఎక్కువనే నడుము ఫ్రాక్చర్ తోటి ఉన్నా కూడా నేను ఆపేవాడిని. ఆమె తెచ్చిన పదమూడు రూపాయలతోటే కూరగాయలు, బియ్యము ఏదైనా కానీ మేము మెల్ల తీసుకునేవారు. చూడండి ప్రియులారా, ఆ సమయంలో నాన్నవారు ఎవరు లేరు. మా కుటుంబం అంతా, మా అన్న మేమంతా ఒక అనాథలుగా మిగిలిపోయినాం, అనాథలుగా మిగిలిపోయినాం. నాన్నవారు ఎవరు దగ్గర తీయలే. కానీ సర్వోన్నతుడు పిలుచుకుంటూ వచ్చినాడు. హల్లెలూయా, హల్లెలూయా. సర్వోన్నతుడు పిలుచుకుంటూ వచ్చి అమ్మను ఉపవాసం ఉండమని ఒప్పింపజేస్తూ ఉన్నాడు. అప్పుడు దేవుడు అంటే తెలియదు. ఉపవాసముండు, ఉపవాసముండు, ఉపవాసం ఉండమని దేవుడు ఒప్పింపజేస్తున్నాడు. ఆ ఉపవాసం ఉంటా నేను అనే వరకు ఆ ఆ శబ్దం పోలేదట. ఒకరోజు అమ్మ, నేను ఇంతకుముందు చెప్పినాను నేను సాక్షి, సాత్విక్ ముగ్గురికి జ్వరం వచ్చింది నాన్న. ఆర్ఎంపీ డాక్టర్ ఒక సూదేద్దామని ఒక్కరు మా ఇంటికి వచ్చేవారు కాదు, ఎందుకంటే వీళ్ళు పైసలు ఇయ్యరని. మా అవ్వ మా నాన్న డాక్టర్ ఎంబడ ఇరవై సార్లు తిరిగి నాన్న ఎవ్వరు రాలేరు నాన్న. మంచాల పడుకున్నాను, తిండ తిండికి లేదు. వాళ్ళు ఒక్క మంచాల నేను ఒక్క మంచాల పడిపోయినాను. చాలా బాధపడుతున్నాను నేను. నా కొడుకు నా భార్యకి ఏమైనా మందు పోసి నేను కూడా ఏమైనా చేసుకుంటా అని నేను అనుకుంటున్నాను నా మనసులో. అనుకుంటూటే నా కళ్ళకు నిద్ర వచ్చేసింది. వెంటనే నిద్ర వచ్చినప్పుడు ఆ నిద్రలో దేవుడు నాకు చూపిస్తున్నాడు, చర్చి దగ్గర నుంచి ఒక గొల్ల అతను గొంగడేసుకొని కట్టె పట్టుకుని ఇట్లా వస్తున్నాడు, కట్టె పట్టుకుని ఇట్లా నిలబడ్డాడు. ఆ కట్టెలో నుండి గొర్రెలన్నీ నా చుట్టూ తిరుగుతున్నాయి.
అప్పుడు ఎప్పుడైతే ఆ గొల్రని నా దగ్గరికి వచ్చడం ప్రారంభమైందో మా ముగ్గురులో జ్వరం తొలగిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జ్వరం తొలగిపోయింది, ముగ్గురులో ఉన్న జ్వరం తొలగిపోయింది. నా ప్రియ సహోదరి, మన స్థితిని చూసి అందరూ, మన గతిని చూసి అందరూ చీ అని అంటారు నాన్న. ముఖం ముగట పర్వాలేదులే అని అంటారు నాన్న. కానీ నాన్న, మనకు ఆ స్థితిని చూసి, ఆ గతిని చూసి మన పక్కకు దాటగానే మన గురించి బ్యాడ్గా మాట్లాడి మన గురించి నానా రకాలుగా హింసించేవారు ఉంటారు. నా ప్రియ సహోదరి, నువ్వు దిగులు చెందకు నాన్న. నీకున్న రోగాన్ని బట్టి, నీకున్న స్థితిని బట్టి, నీకున్న కరువును బట్టి సహోదరుడా, నీకున్నటువంటి లేమిని బట్టి కృంగిపోకు నాన్న. నిన్ను ఏర్పరచుకున్న దేవుడే గొప్ప దీవెనగా మార్చబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎండిన భూమి మీద నట ఏంటిదట నాన్న? నేను దప్పిగలవాని మీద నీళ్ళనట ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను అంటున్నాడు దేవుడు. ఎండిన భూమి మీద ఏం చేస్తాడు నాన్న? ప్రవాహ జలములు కుమ్మరించినాడు ఈ స్థలంలో. హల్లెలూయా, హల్లెలూయా. ఈడికి వచ్చినప్పుడు ఎడారి నాన్న, ఈడికి వచ్చినప్పుడు ఇదంతా ఎడారి. అందరూ నిందించినారు, అందరూ అవమానించినారు. ఈడు మందిరం కడుతున్న నాలుగు రోజులు నరలు దుంకుతాడు, మధ్యలో ఆపేస్తాడు అని అన్నారు. కానీ మేము ఎవ్వరికి భయపడలేదు నాన్న. దేవా నువ్వు రమ్మన్నావు, మేము వచ్చినాం. ప్రభా, ఈ అరణ్యం ఇదంతా గడ్డి, ఇదంతా ఇదన్ని బండలు, వచ్చినాం. దేవుడు చూపించిన స్థలంలోనే ముగ్గు పోసుకున్నాం, పునాది తవ్వుకుంటున్నాం. మాకు ఏం లేదయ్యా, ఐదు రూపాయలు కూడా లేవయ్యా ఈ స్థలంకి వచ్చినప్పుడు. ప్రభా రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేసినాం. ఆ క్యాన్సర్ గడ్డున్నోళ్ళు, ఈ క్యాన్సర్ గడ్డున్నోళ్ళు రావడము, పదివేలు ఇవ్వడము, మనిషికి పదివేలు ఇవ్వడం, మందిరం కట్టడము జరిగిపోయింది నాన్న. నీళ్ళు లేవు నాన్న, ఏవి లేవు నాన్న నీళ్ళు. అక్కడ వాళ్ళు బోరేసినారు కాపోళ్ళు, ఈ ముందు పొలం వాళ్ళు బోరేసినప్పుడు వాళ్ళకి సక్సెస్ అయింది, కానీ నీళ్ళు బాగా వాళ్ళు లేవు. అయితే వాళ్ళు ఏం చేసినారంటే ఆవాలు అలికిర్రు, మొత్తం ఆవాలు అలికిర్రు. ఆవాలకు నీళ్ళు పట్టితే ఒక రెండు తల్లు పట్టితే అయిపోతుంది అని అనుకున్నారు వాళ్ళు. ఆవాలు అలికిర్రు, కానీ మోటార్ చాలు చేస్తే ఆ బొజర్లోనే ఉంటుంది నీళ్ళుగా, అస్సలుగా బయటకు వెళ్ళే నీళ్ళు ఎంత చెప్పినాడు అంతే ఉంటాయి. వాళ్ళు ఏం చేశారంటే ఆవాలన్నీ నిండిపోయినాయి, ఆయన మోటార్ తీసుకుని వెళ్ళిపోయినారు. మీరు మోటార్ వేసుకొని పోయారు బావా, మరి నేను అలా మోటార్ వేసుకుంటాను అన్ అన్నాను. అంటే వేసుకో గన్లేమున్నది అన్నాడు. అదే మోటార్ ఆ నీళ్ళు మనకి ఇరవై నాలుగు గంటలు నడిచిన నీళ్ళు ఫుల్ నీళ్ళు మనకు, కానీ వాళ్ళకి వెళ్ళలే.
మూడు సంవత్సరాలు నడిచినాయి ఆ నీళ్ళు మనకు. అప్పుడు అక్కడ ఒకటి బోర్ వేసినాం. బోరెత్త నీళ్ళు వల్లేవు నాన్న, రెండు వందల ముప్పై ఫీట్లు వేది నీళ్ళు వల్లేవు నాన్న. మా నాన్న ఏడిచిండు, నేను ఇక్కడికి వచ్చి బలిపీఠ మీద బాగా ఏడిచిన, ప్రభా నీళ్ళు పడతాయని చూసినావు పల్లెవు ప్రభా అని బాగా ఏడిచినప్పుడు రేచలకు తెలుసు. ఏడిచిన దేవుడు అంటున్నాడు, ఏడవకు నీళ్ళు ఉన్నాయి చూడు పో అంటున్నాడు. వెంటనే దెబ్బ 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 ఎద్దు పగ్గం పెద్దది కట్టి ఆయన దెబ్బ దెబ్బ టిఫిన్ కట్టి నీళ్ళు చూస్తే నీళ్ళు తెస్తే నీళ్ళు వచ్చిన నీళ్ళు తాగిన నాన్న వెంటనే సంతోషం ఆగలేక ఆ నీళ్ళు ఇప్పుడు ఆ ఎండిన భూమి మీద ఆ నీళ్ళు pravaha jalamulu కుమ్మరించినట్లుగా ఇరవై నాలుగు గంటలు నడిచిన ఒక బొట్టు నీళ్ళు లేవు. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు నడిచిన మనకు నీళ్ళు సమృద్ధిగానే ఉన్నాయి. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఎండిన భూమి నానేది, ఎండిన ఎడారి నానా, నువ్వు ఎప్పుడైతే నిరీక్షణ కలిగి దేవుని యందు ముందుకు నువ్వు విశ్వాసముతో కొనసాగుతూ ఉంటావో పరిశుద్ధాత్మ దేవుడు ఆయన దూతలను పంపుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహామును కొడుకును, నీ కొడుకును ఒక్కడే ఉన్న నీ కుమారుని తీసుకెళ్ళి నువ్వు బలిగా అర్పించుమని అన్నప్పుడు ఆ ఎండిపోయిన ఆ స్థలములో దూతలను పంపి సమృద్ధిగా దేవుని గొర్రె పిల్లను ఇచ్చినాడు. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. అబ్రహాము కనబడట్లే, గొర్రె పిల్ల ఉన్నది, దూతలు ఉన్నది కనబడట్లే. అబ్రహాము ఎప్పుడైతే నిరీక్షణ కోల్పోతాడో దాన్ని బట్టి అది క్యాన్సల్ అవుతుంది. కానీ నిరీక్షణ కోల్పోలే, ఆయనను దేవుడు ఏర్పరచుకున్నాడు గనక నిరీక్షణ కలిగి ముందుకు సాగినాడు. ఆ నిరీక్షణను బట్టి దేవుడు అబ్రహామా అన్నాడు, అంతే. వెంటనే గొర్రె పిల్ల దిగి వచ్చింది. ఇస్సాకు విడిపించబడ్డాడు. ఇస్సాకును దేవుడు తల్లి గర్భములో రూపింపగనమునిపై ఏర్పరచుకున్నాడు గనక ఆ ఏర్పాటును బట్టి అబ్రహామా ఆ చిన్నవాని మీద నువ్వు చెయ్యి వేయకు అన్నాడు. దేవుని యొక్క వాక్యం చెలవిస్తుంటున్నది. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనంలో వారికి నువ్వు భయపడకుమని ఉంటుంది అక్కడ. వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. దేవునికి స్తోత్రం చెప్పుదాం, హల్లెలూయా. ఏంటిదట నానా దేవుడు, నువ్వు ఏడవకు నాన్న, కృంగిపోకు నాన్న, నీ భర్త మారబోతున్నాడు నాన్న, నీ భార్య మారబోతున్నది నాన్న, నీ గర్భం తెరవబడబోతున్నది, నీ అప్పులు తొలగిపోబోతున్నాయి. దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగానే చేస్తాడు కానీ నిన్ను ఎప్పుడు అడుక్కున్నది అలా చేయడు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.